Praise the Lord, hallelujah. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, మీరందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని ప్రతినిత్యము కూడా మీ అందరి కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాం. ఈ దిన వాక్యాన్ని కూడా చదువుకుందాము. మన పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుండి యోబు గ్రంథము అలాగే ఎనిమిదవ అధ్యాయము ఆరో వచనాన్ని చదువుతాను, శ్రద్ధగా ఆలకించండి. నీవు పవిత్రుడివై యథార్థవంతుడివైన ఎడల నిశ్చయముగా ఆయన నీయందు శ్రద్ధ నిలుపును. నీ నీతికి తగినట్లుగా నీ నివాస స్థలము వర్ధిల్ల చేయును. దేవుడి వాక్యాన్ని దీవించునుగాక. ఇంతటి మంచి వాగ్దానాన్ని ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనకిస్తా ఉన్నాడు. ఏమంటున్నాడంటే, నీవు పవిత్రుడివై యథార్థవంతుడు అయితే ఖచ్చితముగా నిశ్చయముగా నీ యందు ఆయన శ్రద్ధ నిలుపుతాడు. ఎవరు నిలుపుతారంట? దేవుడు మన యందు శ్రద్ధ నిలిపి నిలపటమే కాకుండా నీ నీతికి తగినట్లుగా నీ నివాసమును వర్ధిల్ల చేస్తానంటా ఉన్నాడు. దేవునికే మహిమ కలుగునుగాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనందరం కూడా దేవుని నీతికి తగినట్లుగా బ్రతకాలి. దేవుని నీతికి తగినట్లుగా మనం జీవించినప్పుడు మన నివాసాలు కూడా వర్ధిల్లుతూ ఉంటాయి. దేవునికే మహిమ కలుగునుగాక. ఇక్కడ దేవుని వాక్యము ద్వారా, వాగ్దానము ద్వారా ఆయన మనకిస్తున్న ఈ గొప్ప మాట ఏంటంటే, ఆయన నీతికి తగినట్లుగా. నిజమే కదండి, మన ఒక తండ్రి మంచివాడైతే ఆ మంచి స్వభావం ప్రతి పిల్లల్లోకి, ఆ ఆ తండ్రికి పుట్టిన ప్రతి బిడ్డలోకి రావాలని తండ్రి కోరికుంటుంది కదా. నీతిమంతుడైన దేవుడు మరి ఆయన నీతి మనలో ఉండాలని, ఆయన యథార్థత మనలో ఉండాలని, ఆయన పవిత్రత మనలో ఉండాలని కోరుకుంటూ ఉన్నాడు. ఇవన్నీ మన జీవితంలో ఉన్నప్పుడు ఆయన నిశ్చయముగా మన యందు శ్రద్ధ నిలిపి, ఆ శ్రద్ధ నిలపటమే కాకుండా మన నివాసాన్ని కూడా వర్ధిల్ల చేస్తానంటా ఉన్నాడు. ప్రతి ఒక్కరు వర్ధిల్లాలని ప్రతి ప్రతి ఒక్కరికి కోరిక ఉంటుంది కదండి. ఆ కోరిక తీర్చబడాలంటే మొదట మనం పవిత్రులముగా, తరువాత దేవుని సన్నిధిలో మరి యథార్థవంతులముగా, ఆ తర్వాత దేవుని నీతికి తగినట్లుగా ఉన్నప్పుడు మన నివాసాలు కూడా దేవుడు వర్ధిల్లింపచేసి దినదినము కూడా మన కుటుంబాలను ఆశీర్వదిస్తాడు. ఇలాంటి ఆశీర్వాదం నీకు కావాలి అని ఈ వాక్యము వింటున్న లేదా ఈ వాగ్దానం చూస్తున్న మీరు గనక ఆశపడితే దేవుని నీతికి తగినట్లుగా యథార్థంగా బ్రతికినప్పుడు ఈ ఆశీర్వాదం, ఈ వాగ్దానం మన జీవితంలో తప్పక నెరవేరిద్ది. అందుకని మనందరం కూడా దేవుని నీతికి తగినట్లుగా బ్రతుకుతూ ఆయన ద్వారా మన జీవితాలు, మన కుటుంబాలు వర్ధిల్లింప చేయాలని కోరుకుంటూ ఈ మాటలు ముగిస్తూ ఉన్నాను. దేవునికే మహిమ కలుగునుగాక. ఆమేన్.